నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ ఆరోగ్యశ్రీ మాటన సరికొత్త రాజకీయ కుట్రకైతే తెరలేపినట్లుగా కనిపిస్తోంది. మరి ఆరోగ్యశ్రీకి 1600 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతోంది. ఆ బకాయిలు వెంటనే చెల్లించాలి. చెల్లించకపోతే ఇప్పటికే ఏవైతే కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఈ ఆరోగ్యశ్రీ సేవలు అందించేటువంటి ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో ఆ సంఘం కూడా తమ సేవలను నిలుపుదల చేస్తామంటూ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయడంతో దాన్ని పట్టుకుని ఈ రోజున ఆరోగ్యశ్రీ బాటున కుట్ర రాజకీయాలు చేస్తోంది కూటమి ప్రభుత్వం అంటూ కూడా వైసీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. మరి నిజంగా అసలు ఆరోగ్యశ్రీ పేరుతోటి జరుగుతున్నటువంటి రాజకీయం ఏ విధంగా ఉంది, ఇందులో మరి గత ప్రభుత్వం పాత్ర ఏమిటి, ప్రస్తుత కూటమి ప్రభుత్వం బాధ్యత ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆరోగ్యశ్రీ 1600 కోట్ల బకాయిలు, మరి ఇవి చెల్లించకుండా పేద ప్రజల జీవితాలతోటి వాళ్ళ ఆరోగ్యంతో కూటమి ప్రభుత్వం ఆటలాడుతోంది అంటూ నేరుగా మాజీ వైద్య శాఖ మంత్రి vidadala rajini ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ గగ్గోలు పెడుతున్నారు. మాట్లాడితే ఎవరిది బాధ్యత, ఎవరిది బాధ్యత అంటూ ఆవిడ హావభావాలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అవుతున్నాయి. ఏం చెప్తారు సార్?
రాత్రి జగన్మోహన్ రెడ్డి స్విచ్ నొక్కాడు. ఇప్పుడు vidadala rajini గారు లైట్ వెలిగింది, తళుక్కుమందనమాట. ఏంటి స్క్రీన్ మీద ఇప్పుడు ఇవాళ మరి ఇన్ని రోజులుగా ఆమె పత్తా లేరు. ఓడిపోయిన తర్వాత ఇదే రావడం. ఇచ్చిందా డబ్బు? వాళ్ళు ఎవరికి 6 కోట్లు ఎంతో పంచాయతీ అది సెటిల్ అయిందా?
రాజేష్ నాయుడు.
రాజేష్ నాయుడు మల్లెల సజ్జల పంచాయతీ సగమే పరిష్కారం అయింది. ఇప్పుడు 6 కోట్లు ఎంతో తీసుకుంది, చిలకలూరుపేట టికెట్ ఇప్పిస్తానని 3 కోట్లే ఇచ్చింది, ఇంకా 3 కోట్లు ఇవ్వాలి అని ఏదో అప్పుడు అతను గందరగోళం చేశాడు. ఆయన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరినట్టున్నాడు. మరి అది సెటిల్ అయిందా? గుదేవారిపాలెం రైతులది సెటిల్ అయినట్టుంది. ఏది రైతుల దగ్గర కూడా వసూలు చేస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు ఈ మీద. ఆ కేసు ఏదో పంచాయతీ చేసుకుని మరి ఇంకొక 26 లక్షలు ఇవ్వాలి. ఇచ్చిందా? అంటే 95 లక్షలే ఇచ్చింది, ఇంకా 26 లక్షలు బాకీ ఉంది అందులో. ఆ పంచాయతీ మరి సెటిల్ అయిందో లేదో కానీ ఇవాళ మరి ఆమె మాట్లాడుతోంది ఆరోగ్యశ్రీ. ఎందుకు అసలు ఇవాళ? మొన్న షర్మిల కూడా మాట్లాడింది. ఏమైంది ఆరోగ్యశ్రీ? ఇప్పుడు ఈ 50 రోజుల్లోనే ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయిపోయిందా? ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుని ఎన్నాళ్ళు అయింది? ఇంకా 50 రోజులు కాలేదు కదా నిండా. 1600 కోట్లు బకాయిలా 50 రోజుల్లో చంద్రబాబు ప్రభుత్వం పెట్టిందా? ప్రజలు వాటన్నిటిని అడుగుతున్నారు. ఇప్పుడు వీళ్ళు నిన్న షర్మిల మాట్లాడటం, మొన్న మాట్లాడటం, ఇవాళ ఈమె ప్రెస్ మీట్ పెట్టడం, సాక్షిలో లేకపోతే వాళ్ళ మీడియాలో ఆరోగ్యశ్రీ మీద కథనాలు రాయటం, బ్యానర్ ఐటమ్స్, దేనికి ఇదంతా? పెమ్మసాని ఏదో మాట్లాడాడు కేంద్ర మంత్రి, దాని మీద వీళ్ళు చిలవల పలవలు చేశారు.
అంటే వరదల్లో కొట్టుకుపోయేవాడికి గనక అరటిపోత దొరికితే దాని మీద ఎక్కి ఈదాలన్నట్టుగా ఏదో గడ్డి పూస పట్టుకుని ఈదాలనుకుంటున్నారా? ఇప్పుడు సునామీలో మీరు కొట్టుకుపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు మనం పెమ్మసాని ఏమన్నాడు, ఆయన ఏదో కేంద్ర ప్రభుత్వం, ఆయన స్కీములు, మోడీ ప్రభుత్వ స్కీముల గురించి ఆయన మాట్లాడి ఉంటాడు. ఏమని? ఆయుష్మాన్ భారతి అందరూ తీసుకోండి, మీకు అది ఉపయోగపడుతుంది, అది అమృతం అదే అంటూ ఆయన ఏంటి ఆయుష్మాన్ భారత్ ప్రమోట్ చేసి ఉంటాడు. ఆయుష్మాన్ భారత్ గురించి ఆయన ప్రమోట్ చేసుకుంటే మీకేంటి అభ్యంతరం? దానికి ఆరోగ్యశ్రీకి మెలిక పెట్టేసేసి ఆయన ఏదో ఆరోగ్యశ్రీ ఆపేయమన్నట్టుగా, చంద్రబాబు ఏదో ఈయనతో పలికిచ్చినట్టుగా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆపేవాళ్ళైతే చంద్రబాబు 5 ఏళ్లలో ఆపారా? పేరు మారింది, ఏది? ఎన్టీఆర్ వైద్య సేవ. ఇప్పుడు హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చారు. మీరేం చేశారు? ఎన్టీఆర్ పేరు తీసేశారు. ఎన్టీఆర్ పేరు తీసేస్తే ఆ రోజు ఏం జరిగింది విజయవాడ హెల్త్ యూనివర్సిటీలో? రిజల్ట్ ఇంకా శాంతం రాలా. జూన్ 4 మధ్యాహ్నం 12 1 గంట ఏంటి జస్ట్ ఫస్ట్ ఫేజ్ రిజల్ట్స్ రావటం విజయవాడ జనమంతా ఎగబడి వైఎస్ఆర్ అనేది పలుగులు గుణపాలతో కొట్టేస్తే ఎన్టీఆర్ అనేది బయటపడింది. రాజశేఖర్ రెడ్డే చెయ్యని సాహసం చేశారు వీళ్ళు. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి డాక్టర్ అనే పేరు తగిలిచ్చాడు. ఏ పిచ్చోళ్ళారా ఏంటి ఎన్టీఆర్ ఏంటి, ఆయన డాక్టర్ ఎన్టీఆర్, ఆయన డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఆయన మార్చాడు. ఎన్టీఆర్ పేరు ఆయన తీసేయలేదు. ఈ జగన్మోహన్ రెడ్డికి పిచ్చేం పుట్టింది అసలు? ఎందుకు అసలు డాక్టర్ ఎన్టీఆర్ ఏంటి, మా నాన్న కదా డాక్టరు, ఎన్టీఆర్ డాక్టర్ కాదు కదా, ఆయనకి డాక్టరేట్ ఉంటే ఉండొచ్చు, మా నాన్న పేరు పెట్టాలని అది తీసేసి వైఎస్ఆర్ పేరు పెడితే ఇప్పుడు ఆ వైఎస్ఆర్ పేరు వీళ్ళు తీసేయలా, ప్రభుత్వం తీసేయకముందే జనం పలుగులతో కొట్టేశారు. 1600 కోట్ల స్కాము ఇప్పుడు ఇవాళ ఈ స్కామ్ కాదు, ఈ పెండింగ్ బిల్స్ చంద్రబాబు ప్రభుత్వం పెట్టిందా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిందా?
గత ప్రభుత్వంలో ఉన్నవే కదా సార్ బకాయిలు.
Vidadala Rajini చేసిన అప్పులు చంద్రబాబు తీర్చాలా? ఏది 1600 కోట్లు. ఈ 1600 కోట్లు మీ హయాంలో తీర్చి పెట్టినవి. వాళ్ళేదో నానా పాటలు పడుతున్నారు. ఇవాళ వాళ్ళ అసోసియేషన్ ఏదో మళ్ళీ మేము స్ట్రైక్ చేస్తామని నోటీస్ ఇచ్చిన దీంట్లో ఇంతవరకు అసలు నామ్స్ కుదరలేదు. ఒకవైపేమో సత్యకుమార్ దుమ్మెత్తి పోస్తున్నాడు. ఎవరు? హెల్త్ మినిస్టర్ సత్యకుమార్, బీజేపీ మంత్రి విడదల రజనీని దుమ్మెత్తిపోశాడు. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చారు, ఆరోగ్య శాఖ అనారోగ్య శాఖగా చేశారు, కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ తెచ్చుకోలేకపోయారు, మురగబెట్టారని ఈమె ఎవరిని తిట్టాలి, ఎవరిని vidadala rajini టార్గెట్ చేయాలి? దమ్ముంటే సత్యకుమార్ని మాట్లాడాలి. అబ్బే బీజేపీని అనే ధైర్యం లేదు. ఎందుకంటే మళ్ళీ బీజేపీ గేట్లు మూసుకుపోతాయి. ఈమె బీజేపీలో చేరాలని పాపం తాపత్రయపడటం, వాళ్ళేమో గేట్లు మూసేయటం మనం చూసాము. ఇప్పుడు vidadala rajini ఈమె హయాంలో మెడికల్ అండ్ హెల్త్లో జరిగిన స్కామ్స్ ఏంటి? ఈ స్కామ్స్ మీద సీబీఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. ఎవరు అడుగుతుంది? తెలుగుదేశం జనసేన కాదు, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. చింతామోహన్, తిరుపతి మాజీ ఎంపీ చింతామోహన్ ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్లలో వైద్య ఆరోగ్య శాఖల్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలపైన సీబీఐ విచారణ డిమాండ్ చేశాడు. ఇప్పుడు రజనీ ప్రెస్ మీట్ పెట్టిన దానికోసమేనా? ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ వినగానే కేంద్రంలో బీజేపీ పెద్దలు సీబీఐ ఎంక్వైరీకి ఆదేశిస్తే ఫినిష్, కాగల కార్యం గంధర్వులు నెరవేర్చినట్టుగా మెడికల్ పీజీ సీట్లు అమ్ముకున్నారు. ఏది ఒక్కొక్క మెడికల్ పీజీ సీటు 4 కోట్లకి 152 సీట్లు అమ్మేశారు. ఎంత స్కాము?
600 కోట్లు.
ఎవరి వాటా ఎంత? ఈమె ఖాతాలోకి ఎంత పోయినాయి, జగన్ ఖాతాలోకి ఎంత పోయాయి? సీబీఐ ఎంక్వైరీ డిమాండ్ చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో అన్నా మెడికల్ పీజీ సీట్లు ఇట్లా పప్పు బెల్లాలాగా అమ్ముకున్నారా? ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు పెట్టాము అని అంటుంటారు. 17 మెడికల్ కాలేజీల్లో అసలు వచ్చిందే 4. ఆ 4 మెడికల్ కాలేజీలు, ఆ 5 మెడికల్ కాలేజీలకి 6,700 కోట్లు పెండింగ్ పెట్టారు. రాష్ట్ర వాటా విడుదల చేయకుండా కన్స్ట్రక్షన్ అంతా ఆపేశారు. మీ చేతగానిది ఎందుకు పెట్టుకున్నారు? వాటిని అలా అసంపూర్తిగా మొండిగోడలుగా ఎందుకు చేశారు ఆ మెడికల్ కాలేజీలని? అంటే ఎందుకు? అమ్ముకోవటానికి, ఈ సీట్లు అమ్ముకోవటానికి, ఈ మెడికల్ పీజీ సీట్లు కానీ, ఈ మెడికల్ సీట్లు కానీ, ఈ ప్రైవేట్ కోటా సీట్లు అమ్ముకోవటం కోసం పెట్టారా? ఇప్పుడు నేషనల్ హెల్త్ మిషన్ డబ్బులు 500 కోట్లు దారి మళ్లించారు. దాని గురించి ఎందుకు మాట్లాడదేమే? వీళ్ళు 500 కోట్లు డైవర్ట్ చేయటం వల్ల ఏం జరిగింది? కేంద్రం 4 ఏళ్ళు ఆపేసింది. 4 ఏళ్ళు ఆపేయడం వల్ల 2,000 కోట్లు కోల్పోయాం. అంటే ఇక్కడ పేదలకి రాష్ట్రంలో రావాల్సిన 2,500 కోట్లు కేంద్రం ఇచ్చే వాటిని వీళ్ళు ఏం చేశారు? స్వాహా చేశారు, దుర్వినియోగం చేశారు, రాకుండా చేశారు. ఎన్ని స్కాములు వీళ్ళు చేసిన స్కాములు, ఒకటా రెండా? ఆ మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోళ్లలో స్కామ్. అరే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ డబ్బులు వాళ్ళు పొదుపు చేసుకుని పిల్లల దగ్గర ఫీజులు కట్టిన డబ్బులు 400 కోట్లు ఏమయ్యాయి?
హెల్త్ యూనివర్సిటీలో 400 కోట్లు ఎవరు మింగారు? Zero. Medical board, AP medical బోర్డులో 200 కోట్లు స్వాహ. ఎలా వందల కోట్లు వేల కోట్లు Vidadala Rajini ఈమె మంత్రిత్వ శాఖలో ఇవన్నీ కనుక రేపొద్దున చింతామోహన్ అడిగినట్టుగా కనుక సీబీఐ ఎంక్వైరీ కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది ఏమి ఉండదు. ఆయన ఆల్రెడీ పోయి వచ్చినాడు, ఆయనకి అది అలవాటే. Vidadala Rajini సిద్ధంగా ఉండాలా ఏది జైలుకి వెళ్ళడానికి. అటు పీజీ సీట్లు అమ్ముకోవటం పైన వెళ్తుందా, ఇటు మెడికల్ ఎక్విప్మెంట్ మిస్యూజ్ మీద వెళ్తుందా? ఇవాళ ఎక్కడన్నా ఏజెన్సీ ఏరియాలో ఇప్పటికీ కూడా నీకు వసతులు లేవు, హాస్పిటల్స్ లేవు. నాడు నేడు కింద మీరు కట్టిన హాస్పిటల్ బిల్డింగ్స్ పెద్ద స్కామ్. ఏది స్టీల్ అమ్ముకున్నారు, సిమెంట్ అమ్ముకున్నారు, కట్టిన కట్టుబడులు కూడా పెచ్చులూడి కింద పడుతున్నాయి. స్కూల్ బిల్డింగ్స్ అలాగే కట్టారు, హాస్పిటల్ బిల్డింగ్స్ అలాగే కట్టారు. నిన్నేదో చూసాం మనం, ఏదో స్కూల్ బిల్డింగు స్లాబ్ పడితే బిడ్డ చనిపోయింది. లోకేష్ బాబు ఏదో కొంత ప్రకటించాడు దానికి. ఇవాళ ఇలాంటి నిర్మాణాలు నాసిరకంగా కట్టి పెద్ద ఎత్తున వీళ్ళు వేల కోట్లు దోచేసి ఏ ముఖం పెట్టుకుని ప్రెస్ మీట్ పెడుతున్నారు? ఇప్పుడు ఒకవేళ పెట్టమన్నాడు, పెట్టమన్నా కానీ పెట్టే వాళ్ళకి బుద్ధి ఉండాలి కదా. ఇన్నాళ్ళు Vidadala Rajini బీజేపీలోకి మారుతోంది, జనసేనలోకి పోతుంది, ఇట్లా పార్టీ మారుతోంది అన్న ప్రచారం నేపథ్యంలో లేదు శుద్ధపూస నేను అని రుజువు చేసుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉంది. పెట్టిన ప్రెస్ మీట్లో కూడా అనాల్సిన వాళ్ళని అనకుండా, ఇవ్వాల్సిన సమాధానం చెప్పకుండా, మీరు పెట్టిన 1600 కోట్ల బకాయిలు చంద్రబాబు పెట్టినట్టుగా, చంద్రబాబు ఏదో ఆరోగ్యశ్రీ స్కీమ్ ఎత్తేస్తున్నట్టుగా దుష్ప్రచారం ప్రజల్లో చేయటం ఇవాళ ప్రజలన్నీ గమనిస్తున్నారు, అది తెలుసుకోవాలా. అట్టర్ ఫ్లాప్ అయినటువంటి వీళ్ళ యొక్క చేష్టలు, వీళ్ళ యొక్క ప్రవర్తన ఇవాళ ప్రజల్లో నవ్వుల పాలవుతారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వైద్య ఆరోగ్య శాఖను పూర్తిగా అవినీతి కూపంలోకి నెట్టేసి ఈ రోజున ఏమీ ఎరగనట్లుగా బయటకు వచ్చి ఆరోగ్యశ్రీ మాటను చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని, ఆరోగ్యశ్రీ పైన అలాగే కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మేటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.